విజయనాగరెడ్డి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తిప్పను మడమ తిప్పను అని చెప్పేటువంటి గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వేల పోస్టులు ఇస్తానని మెగా డీఎస్సీ అని చెప్పి ప్రజలను మోసం చేసి ప్రజలు బుద్ధి చెప్పిన తర్వాత పదకొండు సీట్లు కుదించి కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చి ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు ప్రత్యేకంగా యువతకు, ఈ రాష్ట్ర యువతకు ముఖ్యంగా డిఎస్సి ఇస్తామని చెప్పి, మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి పదహారు వేల మూడు వందల నలభై ఏడు అటువంటి పోస్టులకు ఈరోజు మెగా డిఎస్సికి పిలుపునిచ్చి ఈరోజు మెగా డిఎస్సిని మొదలుపెట్టేటువంటి కార్యక్రమం చేసి యువతకు, అదే రకంగా టీచర్ పోస్టులకు నాంది పలికినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా విద్యాశాఖ మాత్యులు, మా యొక్క జనరల్ సెక్రటరీ మా నారా లోకేష్ బాబు గారికి ఎమ్మిగనూరు నియోజకవర్గం తరపు నుంచి యువత మేమందరం కూడా ఎవరైతే ఈరోజు డిఎస్సికి అప్లై చేసుకుని వెయిట్ చేసి వెయిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వం మోసం చేసిన తర్వాత ఈరోజు ప్రతి ఒక్క యువత కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తూ వారికి ఈరోజు పాలాభిషేకం చేసి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాలు కావచ్చు, అదే రకంగా అనేక పార్టీ కార్యక్రమాల్లో పోయినప్పుడు కూడా యువత మొత్తం ప్రతి ఒక్కరు అడిగింది, సార్ మీరు ఏమి చేసినా చేయకపోయినా దయచేసి డిఎస్సి వద వదలండి, విడుదల చేయండి. మా ప్రాంతంలో చాలామంది అర్హత కలిగిన విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, రకరకాల వృత్తుల కోసం బతుకు తెరువు కోసం పక్క రాష్ట్రాలకు పోవడం జరుగుతోంది. దీంట్లో భాగంగా ఈరోజు మరొక్కసారి ఆనందానికి అవధుల్లేవు యువతకు. ఏదైతే మెగా డిఎస్సి ఇచ్చినటువంటి మా కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి నిన్న పుట్టినరోజు సందర్భంగా ఒక గొప్ప గొప్ప బహుమతి, గొప్ప బహుమతి లోకేష్ బాబు గారు మా అధినాయకుడు పుట్టినరోజు సందర్భంగా మెగా డీఎస్సీ నోటిఫికేషన్ విడుదల చేసినందుకు మరొక్కసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి వారికి నారా లోకేష్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది మా జయనాథుడి గారి ఆధ్వర్యంలో. ఈరోజు ముఖ్యంగా చెప్పాలంటే ఈ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో నిరుద్యోగ వ్యవస్థకి రూపు మార్పాల్సిన మార్పు రావాల్సిందంటే ఒకే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో కూడా యువగళం పాదయాత్రలో ఎమ్మెల్యే జైన మాజీ ఎమ్మెల్యే అప్పటి మాజీ ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారికి మేము ఒకటే తెలియజేశాం. ఈ జిల్లాలో కర్నూలు జిల్లాలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో యువత ఎప్పటికీ పెద్ద పార్కులో చదువుతూ ఉండగా ఆయన కళ్ళార చూసి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకోవడం జరిగింది. అందుకనే మనకు ఈ రాష్ట్రంలో కర్నూలు జిల్లాకి ఎక్కువగా పోస్టులు విడుదల చేయడం చేయడం జరిగింది. ఈరోజు తెలుగుదేశం పార్టీలో అత్యధికంగా పదమూడు సార్లు డిఎస్సి విడిచిన విడి విడుదల చేసిన చరిత్ర ఏదంటే ఒక one and only Telugu Desam party అని తెలియజేస్తున్నాను.
రెడ్డి సార్ ఆధ్వర్యంలో ఈరోజు డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన సందర్భంలో పాలాభిషేకం చేయడం జరిగింది. మన గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సార్ అండ్ లోకేష్ సార్ గారికి ఇచ్చిన ఏవైతే హామీలు ఇచ్చారో అవన్నీ పథక ప్లాన్ ప్రకారం, ప్రణాళిక ప్రకారం ఒక్కొక్కటి అమలు చేస్తూ వస్తున్నారు. సో అది మన తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఏదైతే యువత ఉందో డిఎస్సి గత ఆరు సంవత్సరాలుగా ఎటువంటి ఉద్యోగాలు లేవు. సో ఈరోజు చాలా నిరుద్యోగులకు అలాగే ఎంతోమంది పేదరికంలో ఫీజెస్ లేకుండా కట్టడానికి హాస్టల్లో ఉండి వాళ్ళు కోచింగ్ తీసుకుంటున్నారు. సో ఈరోజు అంతటితో ముగిసింది. సో ప్రతి ఒక్కరూ కర్నూలు డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ డిఎస్సి కొట్టాలని సార్ ఆధ్వర్యంలో నేను వాళ్లకు విషెస్ చెప్తున్నాను. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి సార్ గారికి ధన్యవాదములు.